Hello, hi, good evening friends. కొందరి ధోరణి ఎలా ఉంటుంది అని అంటే ఏం సాధించుతారో ఏమో అర్థం కాదు. కానీ రక్త సంబంధికులు, తోడబుట్టిన వాళ్ళు కనబడినా సరే లేనిపోని ఈగోలకి పోయి ఏం సాధించుకుంటారో తెలియదు. ఉంటారు కొందరు. అలాంటి వాళ్ళు కూడా మళ్ళీ చూడాల్సి వస్తుందని అని అనుకోలేదు. వచ్చేటప్పుడు తెచ్చేది ఏముంది, వెళ్ళేటప్పుడు తీసుకుపోయేది ఏముంది. నాలుగు రోజుల నాటకానికి కొంతమంది చాలా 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 ఈగోలు ఈగోలతో బ్రతుకుతూ ఉంటారు ఫ్రెండ్స్. నేను నా లైఫ్లో చాలా మందిని చూశాను ఈగోలతో బ్రతికే వాళ్ళను. బ్రతికేస్తారు అంతే ఇంకా. కానీ బ్రతకడం కాదు, బ్రతకని రోజులు జీవిస్తూ బ్రతకాలి. పది మందిని నవ్విస్తూ నవ్వుతూ, పది మందిని సంతోషంగా ఉంచుతూ, మనం కూడా సంతోషంగా ఉన్నప్పుడే ఆ లైఫ్కి, ఆ జీవితానికి ఒక అర్థం. దేవుడి దయ వల్ల నాకైతే అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఆ ఈశ్వరుని దయ వల్ల చాలా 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 హ్యాపీగా ఉండడం జరిగింది నా లైఫ్. Thank you Shiva, Shivayya నా దైవం, నేను నమ్మిన గాడ్, నా పంచప్రాణాలు. నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే కారణం నా శివయ్య. ఇంత ఆనందాన్ని ఇచ్చినందుకు శివయ్యకు నేను కృతజ్ఞతలు చెప్పుకోవాలనిపించింది మీ అందరి సమక్షంలో. Thank you Shivayya. <laughs> Okay, bye friends.